Hi, welcome to Telugu update channel. ఈరోజు టాపిక్ ఏంటంటే Jogulamba Gadwal జిల్లాలో alampur నియోజకవర్గంలో ఒక మండలం ఉంది. సో ఆ మండలం పేరే అయిజ మండలం. సో ఆ మండలం సంబంధించిన ప్రజలు కూడా ఈ మధ్య కాలంలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను కూడా కలిశారు. ఎందుకు కలిశారంటే అయిజ మండలం వచ్చేసి రాబోయే రోజుల్లో ఒకవేళ telangana లో నియోజకవర్గాలను పెంచితే ఈ అయిజ మండలాన్ని కూడా నియోజకవర్గం చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను వాళ్ళు కలిసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అయిజ మండలాన్ని నియోజకవర్గం చేయాలని ఒకసారి ఆలోచిస్తే, వాస్తవం చెప్పాలంటే ఈ మండలం వచ్చేసి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి చూసుకున్న ఇటు పాత బస్టాండ్ కానీ, కొత్త బస్టాండ్ కానీ, హర్జనవాడ కానీ, అయిజలో ఉన్నటువంటి కాలనీలు కానీ, విద్య కానీ, వైద్యాలు కానీ ఏ మాత్రం కూడా అభివృద్ధి చెందలేదు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాంత ప్రజలైతే ఈ విధంగా అడుగుతున్నారు. అదేవిధంగా అయిజ మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామాలు కూడా అభివృద్ధి చెందలేదు. అదేవిధంగా ఇటు alampur లో ఉండే మండలాలతో పోల్చుకున్న అయిజ మండలం చాలా పెద్దది. అదేవిధంగా alampur లో ఉండే జనాభాతో పోల్చుకున్న ఇటు అయిజలో ఉన్న జనాభా కూడా చాలా ఎక్కువ ఉంటారు. అదేవిధంగా ఇటు gadwal నియోజకవర్గంలో మండలాలతో పోల్చుకున్న అయిజ మండలం చాలా పెద్దదని చెప్పొచ్చు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ఒకవేళ నియోజకవర్గాలను పెంచితే ఈ మండలాన్ని కూడా నియోజకవర్గం చేయాలని చెప్పి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ అయిజ మండలానికి సంబంధించి చూస్తే ఇటు ఈ మార్గం గుండా ఇటు మంత్రాలయంకి వెళ్ళిపోవచ్చు, అదేవిధంగా కర్నూలుకి వెళ్ళొచ్చు, అదేవిధంగా కర్ణాటకకి వెళ్ళొచ్చు, అదేవిధంగా గద్వాలకు రావచ్చు. ఒకసారి ఒకవేళ ఈ ప్రాంతం అభివృద్ధి అయిందా లేదా కానీ ఒకసారి చూస్తే, ఎగ్జాంపుల్ మీరు ఒకసారి చూడండి. gadwal నుంచి అయిజకి వెళ్ళే దారి ఏ విధంగా ఉంది? చాలా అధ్వానంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే 20-30 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మార్గం అయితే ఏ మాత్రం కూడా బాగాలేదు. అది మరమ్మతులు చేస్తారు, అక్కడక్కడ చేస్తారు, వదిలేస్తారు, అక్కడక్కడ చేస్తారు, వదిలేస్తారు. సో ఇవన్నీ చూసి ఆ అయిజకి సంబంధించినటువంటి గ్రామాల ప్రజలు కూడా ఆలోచించి, ఈ అయిజ మండలానికి సంబంధించిన గ్రామాల ప్రజలు ఆలోచించి దాన్ని రాబోయే రోజుల్లో మండలం కేంద్రం నుంచి కూడా నియోజకవర్గం చేయాలని చెప్పి ఇటు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఈ అయిజ మండలానికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.